అందరూ స్తోత్రం, హల్లెలూయా కాదు, హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా కాదు, నేను ఆత్మ ద్వారా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం,
మనకంటే ముందు యేసయ్య దీనిలో అడుగుపెట్టి ముఖ్యమైన వాడుగా ఆయన లోపల ఉండి ప్రతి ఒక్కటి ఆయన ద్వారా జరిగినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు ఏర్పాటు చేసిన అపోస్తులు, ప్రవక్తలు దీనికి పునాదిగా ఉన్నట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, నమ్మదగిన దేవుడా, ఈ బిడ్డలు నాయన తండ్రి ఈ ప్రాంతంలో చక్కటి ఆలయాన్ని కట్టుకుని ఉండగా తండ్రి, ఇది ఎంతమంది అయితే దీని కొరకు నాయనా, ఎంతమంది అయితే దీని కొరకు సహాయం చేశారో, ఎంతమంది
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో, తండ్రి యొక్కయు చెప్పండి అందరూ, కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరాన్ని ప్రభు ప్రతిష్ఠిస్తున్నాము. యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారులారా, బయట నిలవలేరు, నాతో కూడా రండి.
నా స్తుతి పాత్రుడా.
నీ వాక్యమే ఆత్మకు ఆహారము.
నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా.
సేవకులకి ఉపయోగించండి.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. సీయోను శిఖరము, నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము.